एक नेताजी के पुराने ढेर सारे वीडियो बाजार में घूम रहे हैं और उनके एक विचार से दूसरा विचार कितना कॉन्ट्राडिक्टरी है నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారు పవన్ కళ్యాణ్ మర్చిపోయారు మీరు దేశానికి ప్రధానమంత్రి అయితే అచ్చే వచ్చేది ఆంధ్ర ఎంపీలని ఢిల్లీలో నిజంగా మాట్లాడతారు మనల్ని కుక్కలతో పోలుస్తారు మనకి జాతి గౌరవం ఆంధ్రుల ద్రోహుల పాలకులు చేసిన తప్పులకి ప్రజలు శిక్ష ప్రజలకు ఏం మాట్లాడతాం ఎవరు మాట్లాడతాం ఒక్కసారి మన కోసం వచ్చిన మోదీ గారికి మన కష్టాలకు వచ్చిన మోదీ గారికి ఐదు కోట్ల మంది ప్రజల కోసం నేను ఉన్నామని చెప్పి వచ్చిన మోదీ గారికి భారతీయ జనతా పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరు ఏకమై మమేకమై అడ్డగోలుగా రాష్ట్రాన్ని విభజించి తెలుగుదేశం ఎంపీల్ని చిట్ కోరుతా ఉంటే ఈ రోజు వెళ్ళి వాళ్ళు కాళ్ళు పట్టుకొని తిరుగుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతాం గురించి పౌషన్ లేదా మీకు గౌరవం లేదా శక్తి లేదా లేదా ఏం లేదు దేశ ప్రజల ఆశీస్సులతో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవ్వబోతూ హ్యాట్రిక్ కొట్టబోతున్న శ్రీ మోదీ గారికి ఆంధ్ర రాజ్య ప్రజల తరపు నుంచి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైన మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన తరపు నుంచి శ్రీ నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను టీడీపీతో చదగడ్డానికి నాకేం పిచ్చింది సైకిల్ చైన్ తెగిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది వాళ్ళకి ఇప్పుడు సైకిల్ చైన్ లేకుండా సైకిల్ ఎక్కడికి వెళ్తే అక్కడే తొక్కుతూ అక్కడే ఉన్నారు వాళ్ళకి తిరిగిన ఫీలింగ్ ఏదో కష్టపడుతున్న ఫీలింగ్ అంటే స్టాండ్ చేసుకుని తక్కువ సైకిల్ చైన్ సైకిల్ లేని సైకిల్ ఉన్న సైకిల్ చేయమని ఎప్పుడు తెంపేసాం రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ అవినీతిని చూసి తెంపేసి పక్కన పెట్టాం జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్న ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి ఇది కష్టంగా ఉండొచ్చు అలాగే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుందని నేను సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నాను నమ్ముతున్నాను అదే జరుగుతుంది టీడీపీ వాళ్ళు ఏమంటారు వాళ్ళకి పది సీట్లు పదిహేను సీట్లు పడేస్తే వాళ్ళు వాళ్ళు తిరుగుతారండి పవన్ కళ్యాణ్ జనసేన సైనికులు మనల్ని కించపరిచింది అది ఏ ఆశించకుండా సహాయం చేస్తే వాళ్ళకి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేసి పదిహేను సీట్లు పడేసి ఇది వాళ్ళు అన్న మాటలు బాధ కలగదా మనకి కోపం రాదా మనకి వస్తుంది పొద్దులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నా ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మనవాళ్ళు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అంకెలు లెక్క పెట్టదు చెప్పండి ఎవరిని అవన్నీ అబ్బా అరే ఈ ఆమె బనాతా మరి బనా